ఏటీఎంలో డబ్బు ఎలా బయటకు వస్తుందో, లోపల అసలు మెకానిజం ఎలా పనిచేస్తుందో ఇప్పుడు చూద్దాం.
కార్డు స్లాట్లో జారగానే దాని డేటా సెన్సర్లు గుర్తించి కోడ్లా మార్చి ప్రాసెసింగ్ యూనిట్కి పంపించడం ప్రారంభిస్తాయి. ఒక్క నోటుని మాత్రమే తీసేందుకు రోలర్ నెమ్మదిగా తిరిగి పైనున్న నోటుని జాగ్రత్తగా ముందుకు లాగుతుంది. విడిపోయిన ఆ ఒక్క నోటు రోలర్లు నెమ్మదిగా లాగుతూ సెన్సర్ గేట్ వైపు ముందుకు పంపుతాయి.
ఈ సెన్సర్ గేట్లో నోటు అసలు దో కాదో, ఒక్క నోట్లు మాత్రమే వెళ్తున్నాయో లేదో క్షణాల్లో చెక్ చేస్తుంది.
సెన్సర్ గేట్ దాటిన నోటు రోలర్లు గైడ్ రైల్స్ సహాయంతో సరిచేసి స్టాక్ ట్రేలోకి సరిగ్గా చేరేలా అలైన్ చేస్తుంది. అలైన్ అయిన నోటు స్టాక్ ట్రేలోకి జారిపోయి ఇతర నోట్లతో కలిసి సరిగ్గా కుదుంచబడుతుంది. స్టాక్ అయిన నోట్లు రోలర్ల సహాయంతో ముందుకు నెమ్మదిగా వచ్చి డిస్పెన్స్ గేట్ దగ్గరికి చేరుకుంటాయి. చివరికి సరిచూసిన నోట్ల బండి రోలర్ల తోడుతో బయటికి వచ్చి మన చేతికి చేరే స్థాయికి వస్తుంది.
డబ్బు బయటికిచ్చిన వెంటనే లోపలి రోలర్లు, గేట్ అన్నీ నెమ్మదిగా ఆగి యంత్రం తిరిగి స్టాండ్ బైకు రీసెట్ అవుతుంది.
ట్రాన్సాక్షన్ పూర్తయిన వెంటనే ATM మళ్లీ నిశ్శబ్దంగా స్టాండ్ బై మోడ్కి వెళ్లి తదుపరి వాడుకరి కోసం సిద్ధమవుతుంది.
ఇలాంటి అద్భుతమైన విషయాలు ఇంకోసారి మిస్ అవ్వకుండా మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి.